Singareni సంస్థ బొగ్గు ఆధారిత విద్యుత్తును తయారు చేయడమే కాకుండా solar ద్వారా విద్యుత్ ఉత్పత్తికి శ్రీకారం చుట్టింది. manchiryalaలోని జైపూర్ పవర్ ప్లాంట్లో 15 మెగావాట్ల విద్యుత్ తయారీకి చర్యలు చేపట్టగా ఇప్పటికే 5 మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్నారు. ఎస్టీపీపీలో 3 ప్లాంట్ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. మూడో ప్లాంట్ ద్వారా రానున్న రోజుల్లో మరో 2000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉందని ఐఎన్టీయూసీ నేతలు అంటున్నారు. గత ప్రభుత్వం స్థానికులను ఉద్యోగ అవకాశాలు కల్పించలేదని, రానున్న రోజుల్లో ఎస్టీపీపీలో స్థానికులకు ఉద్యోగాలు కల్పించేలా సీఎం రేవంత్ దృష్టికి తీసుకువెళ్తామంటున్న ఐఎన్టీయూసీ నేత రమేష్ వద్ద నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
Singareni thermal power plant ద్వారా విద్యుత్తును తయారు చేయడమే కాకుండా మరోవైపు ఇటు solar ద్వారా కూడా ఇటు విద్యుత్తును అయితే తయారు చేయడానికి అయితే శ్రీకారం చుట్టింది. ఏదైతే manchiryala జిల్లా జైపూర్ మండలంలో ఉన్నటువంటి ఎస్టీపీపీ కేంద్రంలో గతంలో 1200 మెగావాట్లతో అయితే ఇటు విద్యుత్ ప్రారంభించగా, ఇటు విద్యుత్ ప్లాంట్లో మూడో ప్లాంట్గా ఇటు 800 మెగావాట్లతో పాటు ఇటు solar ను కూడా అయితే తయారు చేయడానికి అయితే శ్రీకారం చుట్టారు. ఇప్పటికే solar ప్లాంట్లలో 5 మెగావాట్ల విద్యుత్తును అయితే ఇటు అందిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరో 10 మెగావాట్లను కూడా అందించడానికి కూడా పూర్తి స్థాయిలో చర్యలు అయితే తీసుకున్నారు. ప్రస్తుతానికి మనతో పాటు మాట్లాడడానికి ఐఎన్టీయూసీ నేత ఉన్నారు, ఆయన అడిగి తెలుసు. సార్ చెప్పండి, దాదాపుగా గతంతో పోల్చుకుంటే మారుతున్న కాలంతో పాటు ఇటు విద్యుత్ వినియోగంలో ఇటు మార్పులు తీసుకొచ్చారు. కేవలం బొగ్గు ఆధారిత కాకుండా solar ద్వారా కూడా ఇస్తున్న పరిస్థితులు అవుతున్నాయి. అసలు సింగరేణి పవర్ ప్లాంట్లలో ఉత్పత్తి ఎలా ఉంది? ఒకవేళ మూడో ప్లాంట్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయితే ఎటువంటి వినియోగం మనకు రాష్ట్రంలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది?
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే దీనికి బీజం వేసింది. అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఒక మంచి ఆలోచన చేసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ దేశ ప్రయోజనాల కోసం ఇక్కడున్నటువంటి వనరులను ఇక్కడనే ఉపయోగించుకొని సింగరేణి సంస్థను ఇంకా పురోభివృద్ధికి తీసుకుపోయేటువంటి విషయం లోపల ఈ యొక్క మరి ప్లాంటును ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. 2015-16లో ఈ ప్లాంటులో ఎప్పుడైతే ఉత్పత్తి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేశంలోనే నెంబర్ 1 స్థాయిలో ఇవాళ మరి ఈ ప్లాంట్ నిలిచిందని గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అప్పటి ప్రభుత్వం చేసినప్పటికీ మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఒక చిత్తశుద్ధితోని ఈనాడు మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో అదేవిధంగా ఈ సింగరేణి ప్రాంతంలో బొగ్గు మనమే తీసి మనమే వినియోగించుకొని ఇవాళ మరి దేశ వెలుగుల కోసం మనమే ప్లాంట్ను ప్రారంభించుకుందాం అనేటువంటి ఒక మంచి ఆలోచనతోని ఈనాడు ఈ 2 into 600 మెగావాట్సే కాకుండా అదేవిధంగా 8 ఇంటూ మరి 2 లోపల ఇవాళ 1600 మెగావాట్ల మరి ప్రాజెక్టును కూడా ముందుకు తీసుకురావడానికి మరి ప్రయత్నాలు కూడా జరుగుతున్నది. ఆ తరుణంలోనే ఇవాళ డిప్యూటీ సీఎం గారు మరి భట్టి విక్రమార్క గారు సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి మరి కార్మికుల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో సింగరేణిని మరి ముందుకు తీసుకుపోదాం అన్నటువంటి ఒక మంచి నాయకుడు ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ఈరోజు బీజం వేయడానికి రావడం జరుగుతున్నది. ఇదే సందర్భం లోపల మరి సింగరేణి సంస్థ కూడా ఇప్పటికే ఈ థర్మల్ విద్యుత్ తో కాకుండా రాష్ట్ర దేశంలో ఇంకా మున్ముందు అనేక రకాలైనటువంటి అడుగులు వేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈనాడు solar సిస్టాన్ని కూడా ఇవాళ ముందుకు తీసుకుపోవడానికి ఇవాళ ఈ మరి singareni యాజమాన్యం కూడా ముందుకు రావడం జరిగింది. singareni యాజమాన్యం ఇప్పటికే మరి ఎస్టీపీపీ లోపల 5 మెగావాట్లది ప్రారంభించుకోవడం జరిగింది సోలార్ విద్యుత్. అదేవిధంగా ఇంకొక 10 మెగావాట్లది కూడా మరి ఫ్లోటింగ్ ద్వారా మరి చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నది. ఈరోజు చెన్నూరులో 11 మెగావాట్లతోని ఈనాడు ప్రారంభించుకోవడానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఇవాళ singareni సంస్థ ఎట్లా ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉంటే ఆ రకమైనటువంటి వనరులతోని ఇవాళ బొగ్గు ఆధారితం కాకుండా మరి solar, మరి విండు ఈ రకమైనటువంటి అనేక రకాలైనటువంటి మరి వనరులతోని ఈరోజు మరి విద్యుత్తును మరి తీయడానికి ప్రయత్నం జరుగుతున్నది. ఇందులో భాగంగానే ఇప్పటికీ singareni సంస్థ 234 మెగావాట్ల మరి విద్యుత్తును కూడా ఈరోజు solarpower ద్వారా తీయడం జరుగుతున్నది. అదేవిధంగా 4000 మెగావాట్ల యూనిట్ని దీన్ని తయారు చేయాలన్నటువంటి ఒక మంచి ఆలోచన కూడా సబ్ క్రిటికల్ నుంచి సూపర్ క్రిటికల్గా ఇవాళ ఈ సంస్థను తీసుకురావడానికి ఆలోచన పరంగా ఉంది. రామగుండంలో ఇప్పటికే మరి జెన్కో ద్వారా అదేవిధంగా singareni ద్వారా 800 మెగావాట్ల యూనిట్ను ప్రారంభించుకోవడానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధితోని రేవంత్ రెడ్డి గారు, మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మా ఐఎన్టీయూసీ యూనియన్ నాయకుడు జనక్ ప్రసాద్ గారు కూడా ఇక్కడ ఈ సింగరేణిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్తూనే ఇప్పటికే మరి ఎస్టీపీపీ మీద కూడా మరి ఫోకస్ పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ యాజమాన్యం కూడా ఈ ప్రయోజనాల దృష్ట్యా, దేశ ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కూడా singareni సంస్థ ఇంకా మున్ముందుకెళ్ళి ఇంకా అనేక రంగాలలో అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు సాగుతుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
దాదాపు జైపూర్ పవర్ ప్లాంట్లో నిర్మిస్తున్నటువంటి మూడో ప్లాంట్ ద్వారా మరొక 2000 మందికి అయితే ఇటు ఉద్యోగ అవకాశాలు దొరికే అవకాశాలు ఉన్నాయి. కానీ గతంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం స్థానికులకు కాకుండా స్థానికేతరులకి ఇటు ఉద్యోగాలు కేటాయించడంతో అయితే స్థానికులకు నష్టం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం ఎస్టీపీపీ మూడో ప్లాంట్ నిర్మాణం కనుక పూర్తయితే రానున్న రోజుల్లో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే దిశగా అన్ని రకాల చర్యలు తీసుకునే దిశగా తాము ఇటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి కూడా వినతి పత్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇటు singareni యాజమాన్యం కేవలం బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తి కాకుండా solar ద్వారానైతే ఇటు ఉత్పత్తి చేయడంతో రాష్ట్ర అవసరాలతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా మన విద్యుత్తుని అమ్ముకునే అవకాశం ఉంటుంది. దీంతో ఇటు సింగరేణికి కూడా ఆదాయం వస్తుంది, అన్ని రకాల అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మాత్రం ఎస్టీపీపీలో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే దిశగానైతే చర్యలు చేపడతామని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Video journalist Ramesh, Srinivas, iNews, Jaipur STPP వద్ద నుండి.